హలో, నేను మీ cs rao. శతకోటి దరిద్రాలకి అనంత కోటి ఉపాయాలు అంటారు పెద్దలు. అలాగే డబ్బుల కోసం ఒక నలభై ఏళ్ళ వ్యక్తి, ముప్పై ఎనిమిదేళ్ల భార్య, నలభై ఏళ్ల భర్త, వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి ఒక ఆలోచన ఈ సమాజానికి పట్టినటువంటి పెద్ద దరిద్రంగా మనం చూడాలి. ఎందుకనంటే ఈ మొత్తం ఈ సంఘటనని టాస్క్ ఫోర్స్ పోలీసులు, హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు బయటపెట్టారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని ఈ టాస్క్ ఫోర్సు రైడ్ చేస్తే బయటపడినటువంటి ఆ సంఘటన చూసి వాళ్ళే నివ్వెరపోయారట. ఇది చదివిన తర్వాత నాకు కూడా ఇలా కూడా డబ్బులు సంపాదించడానికి భార్యాభర్తలు కలిసి చేస్తున్నటువంటి వ్యవహారం ఔరా అనిపించింది. భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనడం సహజం దాంపత్య జీవితంలో. దాన్ని మార్కెటింగ్ చేయటం అంటే, మార్కెటింగ్ చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు. పైసా పెట్టుబడి లేకుండా వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు బెడ్రూమ్లో శృంగార డోలికల్లో తేలియాడుతూ దాన్ని ఎలా మార్కెట్ చేసుకోవాలి అనేది ఆలోచించి అద్భుతమైనటువంటి మార్కెట్ చేసుకున్నారు. ఎలా అంటే, మీకు ఆ శృంగారం చేసేటప్పుడు లైవ్ స్ట్రీమ్ చూడాలంటే రెండు వేల రూపాయలు, లేదు రికార్డ్ చేసి ఆ వీడియో మీకు కనుక పంపిస్తే ఐదు వందల రూపాయలు. ఇలా బాగా సంపాదించేశారు ఆ దంపతులు. బేసికల్గా అతను car driver, cab driver. Cab డ్రైవర్కి నెలకి ఎంత వస్తుంది? అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది. వాళ్ళు పనిచేసేటువంటి గంటలను బట్టి. వాళ్ళు పన్నెండు గంటలు పనిచేస్తే యావరేజ్న నెలకు వచ్చేటప్పటికి అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది. అంతకంటే ఎక్కువగా ఈ శృంగార వీడియోల్ని లైవ్ స్ట్రీమ్ చూపించినందుకు కానీ లేదా వీడియోలు పంపించినందుకు కానీ ఎక్కువ అమౌంట్ వస్తుందట. ఇంకేముంది దాంట్లో, కష్టం ఏం లేదు కదా. శృంగారం చేస్తూ ఆనందం, ఆనందంతో పాటు డబ్బు. ఇంకా దాన్నే ఎంచుకున్నాడు. క్యాబ్ కూడా మానేసుకున్నాడు, హెచ్డి కెమెరాలు పెట్టుకున్నాడు, దానికి ఒక లైవ్ స్ట్రీమింగ్ పెట్టేసుకున్నారు. అద్భుతమైనటువంటి హెచ్డి కెమెరాలను పెట్టేసుకొని అతని భార్యతోటి కామకేళి ఆడుతూ అమ్మేసుకున్నాడు వీడియోస్. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్ నడిబొడ్డులో జరిగింది.
హైదరాబాద్ నడిబొడ్డులో జరిగినటువంటి ఈ సంఘటన బయటకు వచ్చిన తర్వాత అనేక మంది ఆశ్చర్యపోయారు. జనరల్గా బ్లూ ఫిల్మ్స్ తీయటం అనేది నిషేధం, బ్లూ ఫిల్మ్స్ అనేది ఉండవు. అయితే ఒకటేంటంటే వాళ్ళు భార్యాభర్తలు, బేసికల్గా వాళ్ళు భార్యాభర్తలు, వేరే వాళ్ళని తీసుకొచ్చి ఈ విధమైనటువంటి శృంగారం చేయించి వాళ్ళు ఏమి ఇవ్వలా. వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ మ్యూచువల్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఈ సమాజంలో ఉండేటువంటి దారిద్ర్యాన్ని ఎలా క్యాష్ చేసుకోవాలని చెప్పి ఆలోచించి వాళ్ళు ఇంకో దరిద్రపు ఆలోచన చేసి ఆ లైవ్ స్ట్రీమ్ని వాళ్ళకి పంపించేవాళ్ళంట రోజు ఎవ్రీడే వాళ్ళు బెడ్రూమ్ కామకేళిని. దీనికి సంబంధించిన న్యూస్ నేను వినిపిస్తాను, దాదాపు అన్ని చోట్ల వచ్చింది. ఇది చూడండి, హైదరాబాద్ నగరం నడి నడి మధ్యలో జరుగుతున్న భాగోతం ఇది. ఈ ఉదంతానికి సంబంధించి ఓ జంటను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని బాగ్ అంబర్పేట మల్లికార్జున నగర్లో జరుగుతున్న ఈ దందా సమాజపు వికృత పోకడలకు, పెరుగుతున్న పెడధోరణులకు ఉదాహరణ. అయితే ఈ దందా చేస్తున్నది స్వయంగా భార్యాభర్తలే. ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తలు ఇంకో చాలా సంఘటనలు, చాలా సందర్భాల్లో బయట యువతుల్ని బ్లాక్మెయిల్ చేసో లేదంటే బయట యువతుల్ని వల్లో వేసుకొను ఇలాంటి శృంగార కామకేళికి సంబంధించినటువంటి దృశ్యాలని అమ్ముకుంటూ ఉంటారు. అదొక దందా. కానీ ఇక్కడ భార్యాభర్తలే కలిసి చేసినటువంటి దందా ఇది. సో ఓ అశ్లీల వెబ్సైట్లో తమ శృంగార శృంగారం వీడియోలో అప్లోడ్ చేసి రిజల్ట్ చూ చూశారు. యాక్చువల్గా వీళ్ళు ఒక యాప్ని క్రియేట్ చేస్తున్నారు. ఆ యాప్లో ఈ వీడియోస్ని ఉంచుతున్నారు. ఎవ్రీడే వాళ్ళు సెక్స్లో పాల్గొనేటువంటి వీడియోస్ని దాని ద్వారా లైవ్ చూపించడానికి లింక్ ఇస్తున్నారు. వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసుకొని అశ్లీల వెబ్సైట్లో వీటిని అప్లోడ్ చేసి ఎంతమంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారా లేదా, ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు అనేది చెక్ చేసుకొని ఆ తర్వాత దాన్ని మార్కెటింగ్ రూపంలో కన్వర్ట్ చేసుకున్నారు. తనకు తెలిసిన యువకులకు ఈ లింకులు పంపారు. ఫస్ట్లో వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళకి పంపించారంట. ఈ దందాలో డబ్బులు బాగానే వస్తు వస్తుండడంతో సెక్స్ కంటెంట్, బోల్డ్ సీన్ల పరంపరతో వీక్షకుల సంఖ్యను పెంచుకున్నారు. బోల్డ్ సీన్లు అంటే వాళ్ళు మాట్లాడుకోవటం, వాళ్ళు ఏ విధంగా సెక్సీగా మాట్లాడుకోవడం, ఆ సెక్స్ చేసేటప్పుడు ఏ విధంగా మాట్లాడుకుంటారు, అవన్నీ పంపించే కంటెంట్ని బాగా వీక్షకులు పెంచుకున్నారు. రోజుకో కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తూ ఆన్లైన్లో సెక్స్ చాటింగ్తో ఆకట్టుకుంటున్నట్టు తెలిసింది. సెక్స్ చాటింగ్ కూడా వీళ్ళే చేస్తారు. ఆ దంపతులను పట్టుకున్న సమయంలో అక్కడ ఉన్న సెటప్ చూసి ఆశ్చర్యపోయినట్టు ఓ పోలీస్ అధికారి చెప్పారు. ఆన్లైన్ లైవ్ సెక్స్తో దుమారం. నగరంలో కార్ డ్రైవర్గా పనిచేస్తున్న ఇతను వ్యక్తి తన భార్యతో కలిసి సాగిస్తున్న ఈ వ్యవహారం టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్కు తెలియడంతో మొత్తం బయట బట్ట బయటెళ్ళింది. ఆ దంపతులు తమ ఇంటి మిద్దెపైనే పరదాలు కట్టి హెచ్డి కెమెరాలతో, సో ఆ ఇంటి మిద్దెపైనే అంట పరదాలు కట్టి హెచ్డి కెమెరాలతో తమ శృంగార సీన్లను చిత్రీకరించారు. ఆ రికార్డింగ్ వీడియోలను వెబ్సైట్లో పెడతారు. ఆ వీడియోలు చూడాలంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తారు. ఆన్లైన్ మాధ్యమం ద్వారా లైవ్లో వీరి శృంగారం చూడాలంటే రెండు వేల వరకు వసూలు చేసేవారని పోలీసులు తెలిపారు. కొన్ని నెలలుగా ఈ తంతం సాగిస్తున్నా బయటకు పొక్కకుండా వారు జాగ్రత్త పడ్డారు. అయితే వీరి లైవ్ సెక్స్కు వీక్షకుల సంఖ్య పెరగడంతో ఆ నోట ఈ నోట ఈ సంగతి ఓ టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్కి చేరింది. ఆయన తమ ఉన్నతాధికారులకు సమాధానం ఇచ్చారు. ఈ శృంగార వ్యవహారాన్ని ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఇంటిపై దాడి చేసి దంపతులను అదుపులోకి తీసుకున్నారు. వారు ఉపయోగించిన కెమెరాలు, ఇతర పరికరాలు స్వాధీనం చేసుకుని IT act కింద కేసులు నమోదు చేశారు. తదుపరి విచారణ నిమిత్తం అంబర్పేట పోలీసులకు వీరిని అప్పగించినట్టు తెలుస్తుంది. ఇది ఈ కేసుకు సంబంధించి. సో ఇక్కడ విపరీత ధోరణికి ఒక అర్థం, భార్యాభర్తలు శృంగారం చేసుకుంటూ ఆ బెడ్రూమ్ దాన్ని వాళ్ళు పంచడం, అందరికీ పంచడం, దాన్ని క్యాష్ చేసుకోవడం అనేది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు శృంగారం చేసేటప్పుడు ఆ వీడియో లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే ఆ శృంగారానికి సంబంధించిన వీడియోలు కానీ అప్లోడ్ చేస్తే వాళ్ళు ఆ సమయంలో మాస్కులు వేసుకుంటారంట, కనిపించకుండా ఫేస్కి ఫేస్కి మాత్రమే మా మాస్కులు వేసుకొని మిగతా అంతా కూడా నేకెడ్గా కనిపిస్తూ ఈ వీడియోల్ని యువకులతోటి షేర్ చేసుకుంటే యువకులు అట్రాక్ట్ అయ్యి డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వేస్తే కనుక క్యూఆర్ కోడ్ ద్వారా అప్పుడు వీడియోలు పంపించేవాళ్ళట. సో అతను అతని వయసు ఏమో నలభై, ఈవిడ వయసు ఏమో ముప్పై ఎనిమిది అంట. నడి వయసులో ఉన్నటువంటి ఈ దంపతులు శృంగారం చేస్తూ వాళ్ళు పైసా పెట్టుబడి లేకుండా యువకుల బలహీనతల్ని, సమాజం బలహీనతని క్యాష్ చేసుకొని బాగా సంపాదించారు అని చెప్పి ఆ పోలీస్ అధికారి చెప్తున్నారు. సో ఇది ఈ పరిణామం ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తలది, బట్ వేరే యువతులతోటి ఇలాంటి కార్యక్రమాలు చేయకపోవడం అనేది ఒక రకంగా మనం అతన్ని కొంత పరిగణలోకి తీసుకొని కొంత సానుకూలంగా ఉండాలి. కాకపోతే భార్యాభర్తలు ఈ విధంగా చేయటం అనేది మరి దీన్ని ఎలా మనం చూడాలి? సమాజం పెడదూరంలో సమాజానికి పట్టినటువంటి చీడ కింద చూడాలా, లేదంటే వాళ్ళ భార్యాభర్తలు వాళ్ళ ఇష్టం అని చెప్పి మనం అనుకోవాలా? మరి మీరేమనుకుంటున్నారు?